ఈరోజు ఈ తుక్కులూరు గ్రామంలో ఒక వ్యక్తిని కారులో కిడ్నాప్ చేశారని చెప్పేసి అని సోషల్ మీడియాలో వైరల్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే ఆ యొక్క కిడ్నాప్ గురవుతున్నారని చెప్పేసి అని అన్నారో అతని పేరు అచ్చి నాగరాజు. ఇతనికి సంబంధించి ఒక అన్నేష్ సురేష్ అనే అతనికి ఫోన్ కాల్ చేసి అసభ్యంగా మాట్లాడారనే ఉద్దేశంతో అతను నన్ను ఫోన్లో ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని అడగడానికని అదే కారులో ఆ తుక్కులూరు వెళ్ళడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో ఈ అచ్చి నాగరాజు గారిని ఎవరైతే ఉన్నారో అతన్ని తాళ్ళుతో కట్టి కార్లో వేసుకొచ్చారని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అతన్ని ఇలాగ తాగి నా మీద బూతులు తిడుతున్నాడు, కొడుతున్నాడని చెప్పేసి అని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరిగింది. దీనిపైన మేము ఎంక్వైరీ చేసి దానిపైన దర్యాప్తు చేయడం అనేది జరుగుతుంది.
సార్, అట్లా తాళ్ళతో కట్టి తీసుకొచ్చి ఇట్లా వీడియో వైరల్ అవుతుంది సార్, ఇది కరెక్ట్ అంటారా? అట్లా తాళ్ళతో తీసుకొచ్చి?
అదే దర్యాప్తు చేస్తున్నాం సార్. దానికి సంబంధించిన వీడియోస్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. తీసుకుని నేను కేసుకి సంబంధించినటువంటి అన్ని కూడా మేము ఫైల్ చేయడం అనేది జరుగుతుంది.
అంటే మ్యాన్ హ్యాండిల్ చేసి తీసుకొచ్చారు కదా, ఈడ్చుకొచ్చారు తను. మరి అతను వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ఆ రిపోర్ట్ ఇచ్చిన వెంటనే మేము ఇప్పుడు కేసు నమోదు చేసి చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది.
కారును ఇవన్నీ స్వాధీనం చేసుకుంటారు మీరు?
అందులో రిపోర్ట్లు ఏది ఇస్తే దాని మీద ప్రకారం నేను ఈ యాజ్ పర్ లా అంతా కూడా మేము దర్యాప్తు చేసి దాని ప్రకారం అంతా కూడా చట్టపరంగా చర్య తీసుకుంటాం.